Hi teacher.
Happy evening.
Happy evening, teacher.
Today GK class ఏంటంటే ఏ అవార్డ్ని ఏ ఇయర్లో స్థాపించారు, ఓకేనా? సో ఇవి మీరు ఒక 16 బిట్స్ నేర్పిస్తాను ఈరోజు. చాలా ఈజీగా నేర్పిస్తాను, మీరు కూడా చాలా ఈజీగా నేర్చేసుకోండి. ఫస్ట్, ప్రపంచంలోనే అత్యున్నతమైన పురస్కారం ఏంటమ్మా?
Nobel Prize.
Yes, మరి నోబెల్ అవార్డ్ని 1901లో స్థాపించడం జరిగింది. నోబెల్ అవార్డ్స్ని డిసెంబర్ 10న ఇవ్వడం జరుగుతుంది. నోబెల్ పురస్కారాలు ఎప్పుడు ఇస్తారమ్మా?
December 10th.
మరి ఆస్కార్ అవార్డ్స్ని 1928లో స్థాపించారు. ఆస్కార్ అవార్డ్స్ని ఎప్పుడు స్థాపించారమ్మా?
1928.
మరి పరమవీర చక్ర అనే అవార్డుని 1950, మహావీర చక్ర 1950, వీర చక్ర 1950. చూసారా, నేను అన్ని చెప్పిన తర్వాత మిమ్మల్ని క్వశ్చన్స్ అడుగుతాను, మీరు నాకు టకటకా ఆన్సర్ చేసేసారు. మిస్ వరల్డ్ అనే అవార్డుని 1951. మిస్ వరల్డ్ ఎప్పుడమ్మా?
1951.
Miss Universe 1952. Miss Universe
1952.
Miss India 1952. Miss India ఎప్పుడమ్మా?
1952.
Ashoka Chakra award 1952. Kirti Chakra award 1952. Shaurya Chakra award 1952. మరి భారతరత్న, మన భారతదేశంలో అత్యున్నతమైన పురస్కారం భారతరత్న. మరి భారతరత్నాన్ని ఎప్పుడు స్థాపించారమ్మా?
1928.
నో, 1954. ఎప్పుడమ్మా?
1954.
భారతరత్న ఎప్పుడు?
1954.
పద్మ అవార్డ్స్ ని కూడా 1954. జాతీయ చలనచిత్ర పురస్కారాల్ని కూడా 1954లోనే స్థాపించారు. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డ్స్ ని కూడా 1954లోనే స్థాపించారు. రామన్ మెగసెసే అవార్డ్స్ ని కూడా 1954లోనే స్థాపించడం జరిగింది. అర్థమవుతుందా లేదా? జ్ఞాన్ పీఠ్ అవార్డ్ని 1961లో స్థాపించారు. అర్జున అవార్డ్ని కూడా 1961. చూసేద్దామా మరొకసారి? నోబెల్ అవార్డ్స్ ఎప్పుడు స్థాపించారు?
1901.
Oscar awards?
1928.
Paramvir Chakra?
1950.
Mahavir Chakra award?
1950.
Veera Chakra?
1950.
Miss World?
1951.
Miss Universe?
1952.
Miss India?
52.
Ashoka Chakra.
1952.
Kirti Chakra.
1952.
Shaurya Chakra.
1952.
Bharat Ratna.
1954.
Padma award.
1954.
జాతీయ చలనచిత్ర పురస్కారాలు.
1954.
కేంద్ర సాహిత్య academy award.
1954.
Ramon Magsaysay award.
1954.
Miss International.
1960.
Miss International ఎప్పుడమ్మా?
1960.
Jnanpith award.
1961.
Arjuna award.
1961.
Very good, very nice. చూడండి, ఇంకా నెహ్రూ ఇంటర్నేషనల్ అవార్డ్ 99.